హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను అమ్మవారికి ఇష్టమని చేస్తున్నాను కొబ్బరి పాయసం. పాయసంలో కొబ్బరికాయలు వేసాను అన్నమాట. కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా తరిగేసి వేసి కొబ్బరి పాయసం అయితే చేస్తున్నాను. కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. ఇది ఇంకా కొంచెం దగ్గర పడిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఈ పాయసాన్ని నేను అమ్మవారికి నివేదన చేసుకోవాలి. బాగుందా ఫ్రెండ్స్ కొబ్బరి పాయసం? ఈసారి ఇంకా చాలా తక్కువ వేసిన కొబ్బరి, ఎప్పుడు ఒక కాయ మొత్తం వేస్తుండే, ఇప్పుడు హాఫ్ హాఫ్ వేసిన. మిక్సీ పట్టేసి కొబ్బరి అంతా కొబ్బరి పాయసంలో కొబ్బరి అంతా కలిపేసి చేసేది. ఈసారి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పాయసంలో వేసేసి కొబ్బరి పాయసం అయితే రెడీ చేశాను అన్నమాట. మనకి కొబ్బరి పాయసం ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఈ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయినట్టే. Okay friends, bye.